నమస్తే, స్వాగతం మీ అందరికీ. ఈరోజు మనం హిందూ దేవాలయాల వెనుక ఉన్న శాస్త్రీయ కారణాల గురించి తెలుసుకుందాం. మీకు తెలిసినట్టుగా హిందూ దేవాలయాలు భక్తి మరియు ఆధ్యాత్మికతకు మాత్రమే కాకుండా శాస్త్రీయతకు కూడా ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తాయి. మొదట హిందూ దేవాలయాల నిర్మాణానికి ఎంపిక చేసే ప్రదేశం గురించి మాట్లాడుకుందాం. ఈ ప్రదేశం సాధారణంగా శక్తి క్షేత్రంగా పిలువబడే ప్రాంతాల్లో ఉంటుంది. ఈ ప్రాంతాల్లో అధిక మాగ్నెటిక్ మరియు పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఈ ఎనర్జీ మనం దేవాలయంలో ప్రవేశించినప్పుడు మన శరీరానికి మంచిగా ప్రభావితం చేస్తుంది. దేవాలయ నిర్మాణం కూడా శాస్త్రీయ ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. గర్భగృహం, ప్రధాన దేవత విగ్రహం ఉండే ప్రదేశం అనేది గుణదోషాల నుండి మనలను రక్షిస్తుంది. గర్భగృహం నిర్మాణంలో ఉపయోగించే రాళ్లు మరియు మెటీరియల్స్ అనేవి మంచి శక్తిని వికసింపజేస్తాయి. దేవాలయాల్లో చేసే పూజలు మరియు రీతుల గురించి మాట్లాడుకుంటే, అక్కడ పఠించే మంత్రాలు మరియు వేద పారాయణం ఒక ప్రత్యేక ఫ్రీక్వెన్సీలో ఉంటాయి. ఈ ఫ్రీక్వెన్సీలు మన మెదడు తరంగాలకు అనుకూలంగా ఉండి మనకు మానసిక ప్రశాంతతను ఇస్తాయి. అభిషేకాలు చేసే నీరు, పసుపు, కుంకుమ వంటి వస్తువులు శరీర ఆరోగ్యానికి మంచివి. Prasadam అంటే దేవాలయంలో ఇవ్వబడే భోజనం లేదా తీపి. ఈ ప్రసాదం శారీరక ఆరోగ్యాన్ని కాపాడటానికి, ఆహార పదార్థాలలో ఉండే పోషకాలు మన శరీరానికి లభించడానికి ఉపయోగపడుతుంది. అలాగే ప్రసాదాన్ని ఆరాధన చేసి ఇవ్వటం వల్ల ఆహారంలో ఉన్న మంచి శక్తి మనకు లభిస్తుంది. ఇలా హిందూ దేవాలయాలు కేవలం ఆధ్యాత్మిక ప్రదేశాలు కాకుండా శాస్త్రీయ ప్రాధాన్యతను కలిగినవి కూడా. దేవాలయాలకు వెళ్లడం వల్ల మనకు ఆధ్యాత్మిక ప్రశాంతత, శారీరక ఆరోగ్యం మరియు మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. మీరు కూడా మీ సమీప దేవాలయానికి వెళ్లి ఈ శక్తిని అనుభవించండి. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.